నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను శివాని. దేశమంతా చక్రం తిప్పుతున్న కమలం పార్టీ దక్షిణాదిన బాగా వేయలేకపోతుంది. తెలంగాణలో అధికారం వస్తుందన్న దశ నుంచి తిరోగమించింది. కనీసం పార్లమెంట్ ఎన్నికల్లో అయినా పుంజుకోవాలని ఆశిస్తుంది. కేంద్రంలో మోదీ ప్రభుత్వం హ్యాట్రిక్ సాధిస్తుందన్న నమ్మకంతో ఉంది కాషాయ సేన. మోదీ పేరు చెప్పుకొని తెలంగాణలో ఇతర పార్టీల నుంచి నేతలను ఆకర్షించడానికి ప్లాన్ చేస్తుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వ్యూహాలు రచిస్తోంది. ఇంతకీ telangana bjp అమ్ముల పదులో ఉన్న అస్త్రాలు ఏంటి? Watch this story.
తెలంగాణలో బలం పెంచుకోవడానికి కమలం పార్టీ హైకమాండ్ పెద్ద స్కెచ్చే గీస్తోంది. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇతర పార్టీ నేతలను ఆకర్షించేందుకు ఏర్పాటు చేసిన చేరికల కమిటీని మళ్లీ ఏర్పాటు చేస్తోంది. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, ఈటెల రాజేందర్ నేతృత్వంలో జాయినింగ్స్ కోసం ప్రత్యేకంగా సమన్వయ కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో డబుల్ డిజిట్ పార్లమెంట్ సీట్లు సాధించడమే లక్ష్యంగా కమలనాథులు పావులు కదుపుతున్నారు. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు టచ్లో ఉన్నారని బీజేపీ నేతలు చెబుతున్నారు. బీజేపీలో ఇప్పటికే కొన్ని పార్లమెంట్ స్థానాలకు భారీ డిమాండ్ ఏర్పడింది. మల్కాజ్గిరి, జహీరాబాద్, మెదక్, హైదరాబాద్ ఎంపీ టికెట్ల కోసం బీజేపీలో గట్టి పోటీ నెలకొంది. కొత్తగా బీజేపీలో చేరే ఆ సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీలు ఎవరు, వాళ్లొస్తే తమ భవిష్యత్ ఏంటి అనే దానిపై పార్టీలో నేతల మధ్య విస్తృత చర్చ సాగుతోంది. మరోవైపు పార్టీ లోపల ఎంపీ టికెట్ల కోసం గిరాకీ అంతకంతకు పెరుగుతోంది. మహబూబ్ నగర్ నుంచి మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, డీకే అరుణ పోటీ పడుతున్నారు. చేవెళ్ల అభ్యర్థిగా కొండా విశ్వేశ్వర్రెడ్డి, ఖమ్మం అభ్యర్థిగా పొంగులేటి సుధాకర్ రెడ్డితో పాటు ఇతర పార్టీల నుంచి మరికొంతమంది పేర్లను పార్టీ పరిశీలిస్తోంది. భువనగిరి అభ్యర్థిగా బూర నరసయ్య గౌడ్, రాణి రుద్రమ పేర్లు వినిపిస్తున్నాయి. వరంగల్ నుంచి మాత్రం రిటైర్డ్ డీజీపీ కృష్ణప్రసాద్ పేరు మాత్రమే వినబడుతోంది. కాగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో రెండు స్థానాల్లో పోటీ చేసి పరాజయం పాలైన ఈటెల రాజేందర్ పార్లమెంట్ ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. మల్కాజ్గిరి ఎంపీగా ఈటెల పోటీ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. మరోవైపు అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు చాలా మంది పోటీ పడుతున్నారు. మల్కాజ్గిరి స్థానంలో గతంలో రెండుసార్లు రెడ్డి సామాజిక వర్గ నేతలే విజయం సాధించారు. పార్లమెంట్ పరిధిలోని మెజారిటీ అసెంబ్లీ స్థానాల్లో రెడ్డి వర్గానికి చెందిన నేతలే విజయం సాధించారని, దీనిని దృష్టిలో ఉంచుకుని కూకట్పల్లికి చెందిన పన్నాల హరీష్ రెడ్డి తనకే మల్కాజ్గిరి టికెట్ ఇవ్వాలని పార్టీపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇదే విధంగా బీజేపీ జాతీయ నేతలు మురళీధర్రావు, వరంగల్ మాజీ ఎంపీ చాడా సురేష్ రెడ్డి మల్కాజ్గిరి టికెట్పై ఆశలు పెట్టుకున్నారు.
జహీరాబాద్ ఎంపీ టికెట్ కోసం బీజేపీలో పోటీ ఎక్కువగా ఉంది. ఈ స్థానం నుంచి రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. జహీరాబాద్ సీటు కోసం బీజేపీలో అడ్వకేట్ రచనారెడ్డి, చికోటి ప్రవీణ్ వంటి నేతలు గట్టిగా పోటీ పడుతున్నారు. మెదక్ పార్లమెంట్ నుంచి రఘునందన్ రావును మళ్లీ పోటీకి దింపే అవకాశాలున్నాయి. హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో బీజేపీ నుంచి విరించి ఆసుపత్రి చైర్మన్ మాధవీలత, భగవంతరావు పేర్లు వినపడుతున్నాయి. ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంలో సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు స్థానంలో రమేష్ రాథోడ్ను బరిలోకి దింపాలని ఆదిలాబాద్ జిల్లాకు చెందిన బీజేపీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు. నిజానికి తెలంగాణలో అధికారంలోకి రావాలని బీజేపీ చాలా కాలం నుంచి కలలు కంటోంది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో డబుల్ డిజిట్ సీట్లు కూడా రాలేదు. దానికి అనేక కారణాలున్నాయని పార్టీలోనే చెప్పుకుంటున్నారు. అసెంబ్లీలో మెరుగైన ఫలితాలు రాకపోయినా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తాజాగా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సత్తా చాటేందుకు కసరత్తు ప్రారంభించింది. బీఆర్ఎస్లోని ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని బీజేపీలోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తోంది. స్థానిక సంస్థల్లో బలోపేతమైతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి బలమైన ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగే అవకాశాలున్నాయని కమలనాథులు లెక్కలు వేస్తున్నారు. బండి సంజయ్, ఈటెల రాజేందర్ నేతృత్వంలో వేసిన చేరికల కమిటీ ముందు బీజేపీ హైకమాండ్ పెద్ద టార్గెట్ పెట్టినట్లు చెబుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా త్వరలోనే జరిగే అవకాశం ఉందని బీజేపీ నేతలు అంచనా వేస్తున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటే విధంగా పనిచేయాలని, అందుకు తగ్గట్టుగా సిద్ధం కావాలని కమలం పార్టీ డిసైడ్ అయింది. అందులో భాగంగానే క్రింది స్థాయి నేతలను భారీగా చేర్చుకోవాలని పార్టీ స్కెచ్ వేస్తోంది. మరి బీజేపీ వైపు గులాబీ పార్టీ నేతలు ఏ మేరకు మొగ్గు చూపుతారో చూడాలి.
ఇవి వాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.